Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Global star cum mega power star Ram Charan pi sensational director Shankar సంచలన కామెంట్లు చేశారు. చరణ్ యాక్టింగ్ టాలెంట్ పై ఆయన చేసిన ఈ కామెంట్స్ అందరి అటెన్షన్ ను గ్రాబ్ చేస్తున్నాయి. మరి శంకర్ చేసిన ఆ కామెంట్స్ ఏంటి? చరణ్ గురించి ఏమన్నాడు? ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు? Game changer cinema super fast గా రెడీ అయిపోతుంది. జనవరి 10న సంక్రాంతి కానుకగా ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఏర్పాట్లు పూర్తి చేసేశారు. ఇవాళ అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించేందుకు కూడా అంతా రెడీ అయింది. అమెరికా వెళ్లిన రామ్ చరణ్ కు గ్రాండ్ welcome లభించింది. ఆయనతో రంగస్థలం సినిమా చేసిన సుకుమార్ ను చీఫ్ గెస్ట్ గా రప్పిస్తున్నారు. త్వరలోనే ఏపీ రాజధాని అమరావతిలోనూ ఓ భారీ ఈవెంట్ నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఏకంగా జనసేనాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చీఫ్ గెస్ట్ గా రప్పించేందుకు ఇప్పటికే గ్రౌండ్ వర్క్ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. ఇలా రోజు రోజుకో బజ్ పెంచుకుంటూ పోతున్న game changer పై రీసెంట్ గా దర్శకుడు శంకర్ చేసిన కామెంట్లు మరింతగా బజ్ పెంచేశాయి. ram charan యాక్టింగ్ టాలెంట్ పై ఆయన కురిపించిన ప్రశంసలు అందరినీ ఆకట్టుకున్నాయి. చరణ్ ను చూస్తుంటే లోపల విపరీతమైన శక్తిని దాచేసుకున్నట్లుగా కనిపిస్తాడని, సమయం వచ్చినప్పుడు అది బ్లాస్ట్ అయ్యి అద్భుతాలు సృష్టించేదిగా అనిపిస్తుందని చెప్పాడు. ఇన్నర్ ఫీలింగ్స్ ను కూడా సున్నితంగా పలికించగల గొప్ప నటుడు రామ్ చరణ్ అని, ఎలాంటి కష్టమైన సీన్ అయినా కూల్ గా సక్సెస్ఫుల్ గా చేయడం చరణ్ టాలెంట్ అని శంకర్ ప్రశంసలు కురిపించాడు. ఆర్ఆర్ఆర్ కు ముందే చరణ్ ఈ సినిమా చేయాలనుకున్నా కాస్త ఆలస్యంగా వర్కౌట్ అయినట్టు శంకర్ గుర్తు చేసుకున్నాడు. తన కథల్లో యూనివర్సల్ అపీల్ ఉంటుందని, అందుకే రామ్ చరణ్ అయితేనే పర్ఫెక్ట్ చాయిస్గా game changer గురించి ఆలోచించానని అన్నాడు. చివరికి అదే నిజమై సినిమా అద్భుతంగా వచ్చినట్లు చెప్పాడు శంకర్. ఊహలకు అందని అద్భుతాలు ఈ సినిమాలో ఉంటాయన్న శంకర్ ఖచ్చితంగా సినిమా అందరినీ అలరిస్తుందని మాత్రం కాన్ఫిడెంట్గా చెప్పాడు. శంకర్ చేసిన ఈ కామెంట్లు చరణ్ ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. సినిమాపై దర్శకుడు ఇచ్చిన కాన్ఫిడెన్స్ చూస్తుంటే బ్లాక్ బాస్టర్ హిట్ గ్యారంటీ అన్న విశ్వాసాన్ని పెంచుతున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.